Hello friends, welcome back to our channel. This is Dolly Sindhu. So ఈరోజు వీడియోలో నేను మీకు లైక్ లేడీస్కి ఏమేమి కావాలో అవన్నీ కూడా చూపిస్తాను అనమాట. మనకి చాలా చాలా ఇష్టమైన ఐటమ్స్ ఈ వీడియోలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూపించిన నెక్ సెట్స్ అవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తాయి. సో నెక్ సెట్తో పాటు లైక్ వాటికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పాపిడి చైన్ కూడా ఉంది. సెట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయండి. అండ్ మనకి చిన్నది లైక్ నార్మల్ సెట్ కావాలంటే హండ్రెడ్ రూపీస్కే వస్తాయి. వాటితో పాటు ఇంకా లైక్ హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ కూడా పిల్లలకి మాట. అండ్ ఈవెన్ లైక్ మనకు వచ్చేసి హెయిర్ క్లిప్స్ ఉంటాయి, రబ్బర్ బ్యాండ్స్ కూడా different different collections rubber bands అయితే ఉంటాయి. ఈవెన్ క్లిప్స్ కూడా చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. టెన్ రూపీస్ నుంచి ఉంటాయండి. సో పిల్లలకైతే చాలా మంచి కలెక్షన్ కూడా ఉంది, పిల్లలకి కూడా హెయిర్ బ్యాండ్స్ అవినా. అండ్ ఇక్కడ బ్రైడల్ కలెక్షన్కి ఏమేమి కావాలో మొత్తం అన్నీ కూడా యాక్సెసరీస్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇవి వచ్చేసి one gram gold ear rings, నల్లపూస దండలు, చైన్స్, ఫింగర్ రింగ్స్ ఇవన్నీ కూడా లేడీస్కేనండి. సో దండలు, చైన్స్ అవి అయితే హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ వాటితో పాటు ఇవన్నీ బ్యాంగిల్స్ మాట. సో బ్యాంగిల్స్ సెట్ అయితే సూపర్గా ఉంది. అవి అట్లా ఫోర్ డజన్స్ ఉంటాయి. దాంతోపాటు లైక్ దానికి సైడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ సెట్ అంతా, ఈ సెట్స్ అన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో శారీస్కైనా హాఫ్ శారీస్కైనా మంచిగా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. సో అంత ఎక్కువ వద్దు, హెవీగా వద్దు అంటే ఫిఫ్టీ రూపీస్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా party wear sandals, shoes. So లేడీస్కే కాకుండా ఇంకా కిడ్స్కి ఉంటాయి, చిన్నపిల్లలకి ఉంటాయి, జెంట్స్కి కూడా ఉంటాయి. బట్ ఎక్కువగా లేడీస్కే ఉంటాయండి. సో శాండిల్స్ అవి కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి. డైలీ వేర్ అయితే హండ్రెడ్ అండ్ పార్టీ వేర్ అయితే త్రీ హండ్రెడ్ అట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ శాండిల్స్ వచ్చేసి one fifty, two hundred. Shoes అయితే త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అండి కాస్ట్. అండ్ ఈ సెట్స్ అన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి అన్నమాట. ఈవెన్ హండ్రెడ్ రూపీస్వి కూడా ఉంటాయి, అవి చిన్న సెట్. ఇదైతే చాలా వెరైటీగా ఉంది. ఇవన్నీ కూడా నెక్ సెట్సేనండి. సో శారీస్ మీదకైనా హాఫ్ శారీస్కి, డ్రెస్సెస్ మీదకి మంచిగా మ్యాచ్ అయిపోతాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి రీజనబుల్ కాస్ట్లోనే దొరుకుతాయి మొత్తం అన్నీ కూడా.
వాటితో పాటు పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ ఉంటాయి. మనం ఏ టాయ్ తీసుకున్నా సరే, ఏ సెట్ తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా ఉంటాయి ప్రైజెస్. అండ్ ఈవెన్ ఇక్కడ టెడ్డీస్ అవి కూడా ఉంటాయండి. టెడ్డీస్ అవి కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ కూడా పిల్లలకి టాయ్స్ అవినా. అండ్ ఇవి వచ్చేసి పింగాణి glasses, tea cups, cups, dining table sets and glass items మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. ఇవి కూడా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ పికిల్స్ అవి వేసుకోవడానికి, ఏమైనా స్టోర్ చేసుకోవడానికి కంటైనర్స్, గాజు కంటైనర్స్, ఇవన్నీ పింగాణి ఐటమ్స్. ఏ సెట్ తీసుకున్నా హండ్రెడ్ రూపీసేనంట. చూడ్డానికైతే చాలా చాలా బాగున్నాయండి. ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మనకి ఇక్కడ చార్మినార్లోని అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి షూస్ అండి. రన్నింగ్ షూస్ అయినా లేకపోతే శాండల్స్, డైలీ వేర్వి, పార్టీ వేర్వి మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. నాకు ఈ షూస్ కలెక్షన్ కూడా చాలా బాగా నచ్చిందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి అన్నమాట. అండ్ ఈవెన్ అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా కలర్స్ కూడా ఉంటాయి. వాళ్ళు కాస్ట్ అయితే ఎక్కువగానే చెప్తారండి, బట్ మనమైతే బార్గెనింగ్ అయితే చేయాలి. డబుల్ కాస్ట్ అయితే చెప్తారు వాళ్ళు. సిక్స్ హండ్రెడ్ చెప్తే మనం త్రీ హండ్రెడ్కి అడగాలన్నమాట. అండ్ ఇవన్నీ బ్యాంగిల్సే. సో ఏ బ్యాంగిల్ తీసుకున్నా సరే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఇవి వచ్చేసి one gram gold bangles, same gold bangles లానే ఉన్నాయి చూడ్డానికి. సో ఇవి కూడా అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి, చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళ వరకు. సో సెట్ వచ్చేసి అట్లా హండ్రెడ్ రూపీస్ అండి. అందులో ఫోర్ are four bangles ఉన్నాయి, సిక్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ మనకి టూ బ్యాంగిల్స్ కావాలన్నా టూ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ చిన్న చిన్న నెక్ సెట్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి అవి. మనం చార్మినార్ మొత్తం తిరగాలంటే టైం అయితే అస్సలు సరిపోదండి. సో మనం ఇక్కడ మార్నింగ్ టెన్ నుంచి అన్నీ ఓపెన్లో ఉంటాయి. బట్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ తర్వాత అయితే మొత్తం అన్నీ ఓపెన్ చేసేస్తారన్నమాట. సో ఆఫ్టర్నూన్ వెళ్తే మనకి నైట్ అయిపోతుంది, టెన్ వరకు ఓపెన్లో ఉంటాయి. అండ్ రంజాన్ సీజన్లో అయితే లైక్ నైట్ షాపింగ్ కూడా ఉంటుంది చార్మినార్లోని. అన్నీ ఓపెన్లోనే ఉంటాయి. మొత్తం అంతా కలర్ఫుల్గా ఉంటుందండి రంజాన్ సీజన్లో అయితే. ఎవరు మిస్ కాకండి, వెళ్ళండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ చార్మినార్ వెళ్తే కనుక ఇవన్నీ షాపింగ్ అయితే చేయండి. చూపించినవన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. మనకి ఈవెన్ బ్యాంగిల్స్లో మనకి ఏమన్నా కలర్ కావాలనుకున్నా, శారీకి మ్యాచింగ్ కలర్ కావాలన్నా అలా మ్యాచింగ్ కలర్ మ్యాచ్ చేసి అయితే ఇస్తారు. సో ఈ సెట్ అంతా కలిపి టూ హండ్రెడ్. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, గ్రీన్ అండ్ పింక్.